Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ నెలలో తులారాశి వారికి ఈ విధంగా ఉండబోతుంది.
తప్పకుండా అమ్మ. ఇక్కడ ప్రేక్షకులు ఒక విషయాన్ని గమనించుకోవాలి. మేషరాశి నుండి మీనరాశి వరకు 12 రాశుల వారికి గ్రహచారం వేరు, గోచారం వేరు. గ్రహచారంలో రాశులు కానీ ఈ యొక్క గ్రహాలు కానీ మారవు. అంటే ఉన్నటువంటి మన గ్రహస్థితి అనేటువంటిది మారదు. ఏ స్థానంలో ఉన్నాయో అదే స్థానంలో ఉంటాయి. గోచారంలో మాత్రం తప్పకుండా 2.5కు ఒకసారి, 2.5 రోజులకు ఒకసారి ఒక చంద్రుడు, 20 రోజులకు ఒకసారి బుధుడు, 1 ఇయర్కి ఒకసారి యొక్క గురువు, 2.5 సంవత్సరాలకు శని మారుతూనే ఉంటుంది. అయితే వీటిని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే పుట్టినప్పుడు ఏర్పడుతుందో ఒక లగ్నము, మీ సమయానికి ఏర్పడేటువంటి లగ్నము, ఆ లగ్నాన్ని ఆధారంగా ఉండేటువంటి ఆ యొక్క 12 చక్రాలు, ఆ 12 చక్రాలలో ఉండేటువంటి గ్రహాలు నడిచేటువంటి దశ, అంతర్దశ, భుక్తి, వీటిని ఆధారంగా చేసుకొని ప్రజెంట్ మీకు ఎట్లా ఉంది, ఏం సిచ్యువేషన్ ఫేస్ చేశారు, రేపు ఎలాంటి సిచ్యువేషన్ రాబోతుంది, ప్రజెంట్ మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మీరేం చెప్పకుండానే నేను చెప్తా. అయితే ఇంతటి సబ్జెక్ట్తో నేనేమంటున్నాను అంటే, మీరు ఒకవేళ మీ యొక్క పేరు లక్ష్మణ్ అనుకుందాం, ఇది మేషరాశి కిందికి వస్తుంది ఉదాహరణకు. మరి మీ జన్మనామము ఒకవేళ రా అక్షరం మీద ఉందనుకుందాం, తులా కిందికి వస్తుంది జన్మనామం. మీ వ్యవహారిక నామము లక్ష్మణు, మీ యొక్క జన్మనామం వచ్చేసి రంజిత్ అనుకుందాం, మరి తులా కిందికి వస్తుంది. మరి దీన్ని ఎట్లా పరిగణలోకి తీసుకోవాలి?
అవును.
మేషరాశి వారికి చాలా బాగుంది, మరి గురువు గారు నాకు 2-3 నెలల నుండి ఇబ్బంది అవుతుంది, ఎట్లా? ఇలాంటప్పుడే ఎప్పుడైతే వారికి ఏ నక్షత్రం మీద పేరు వస్తుందో ఆ నక్షత్రం మీద పేరు పెట్టుకోవాలి.
ఓకే.
విన్నారా? మీకు ఇష్టం వచ్చినటువంటి దాని మీద పేరు పెట్టుకోవాలనుకుంటే జాతకంలో ఇబ్బందులు ఎదురవుతాయి. విన్నారా? ఇప్పుడు మనము తులారాశిలో చూసుకున్నట్టయితే 8లో గురువు నడుస్తున్నాడు. గత 2-3 నెలల నుండి వీరికి ఏదో రకమైనటువంటి ఇబ్బందులు, ఇంటా బయట వర్క్ ఎక్కువ అవ్వడం కావచ్చును, లేదా కాస్త హెల్త్ రిలేటెడ్ ఇబ్బందులు రావడం కానీ, భార్యాభర్తలలో కాస్త గొడవలు ఏర్పడడం కానీ ఇలాంటివి జరుగుతున్నాయి. మరి ఉదాహరణ కనుక మరి ఎవరైతే ఇలాంటి ఇబ్బందులు ఉండేటువంటి వారికి రెండు జాతకాలు చూసి ప్రశ్నాశాస్త్రం ద్వారా కూడా వీరికి మంచి రిజల్ట్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం.
ఓకే.
కనుక కన్ఫ్యూజ్ కాకుండా జన్మనామం వేరుంటుంది, వ్యవహారిక నామం వేరుంటుంది. మీరు పుట్టినటువంటి సమయానికి ఏర్పడ్డటువంటి లగ్నము, దశ, అంతర్దశ, భుక్తి మాత్రమే ఫైనల్. ఇది గోచారం ఒక 35% మాత్రమే మీకు సెట్ అవుతుంది అనేటువంటి విషయాన్ని గమనించుకుంటూ తులారాశి వారికి 2023 మహాశివరాత్రి నుండి 2024 శివరాత్రి వరకు చాలా అద్భుతంగా ఉంది. వీరికి అద్భుతంగా ఉంది.
ఓకే.
అద్భుతంగా ఉన్న రోజులను అద్భుతంగా ఉంది అని చెప్పి మనస్సులో అనుకోండి ఖచ్చితంగా కూడా. ఇక ఏమున్నా కూడా వీరికి 2024 మూడో నెల నుండి ఇబ్బంది అనేటువంటిది మొదలైంది. ఇక గురుగ్రహం వీరికి 8వ స్థానానికి రావడం చేత ఇంటా బయట చికాకులు, భార్యాభర్తలలో అన్యోన్యత లోపించడం కానీ, లేదా బిజినెస్ సంబంధించిన విషయాలలో మనీ స్ట్రక్ అయిపోవడం కానీ, ఓకే, బిజినెస్ సంబంధించిన విషయాలలో మన పార్ట్నర్షిప్లలో కాస్త అన్యోన్యత లోపించడం కానీ, కోర్టు కేసులు అసలు కోర్టు కేసు దాకా వెళ్ళదు అనుకున్నటువంటి విషయము కోర్టు కేసు దాకా వెళ్ళడం,
ఓకే.
ఇలాంటి పరిస్థితులు అన్నీ కూడా ఇప్పుడు ఈ గత 2-3 నెలల నుండి ఏర్పడుతూ ఉన్నవి. ఇంకా చూసుకున్నట్టయితే శ్రమ అధికం అవ్వడము, పని అధికంగా అవ్వడము, పని చేసినా కూడా పై అధికారుల నుండి కాస్త మైనస్ వాతావరణం ఉండడం. ఇంకా చూసుకున్నట్టయితే పంచమాతు శని భగవానుడు వీరి యొక్క సంతానము సంబంధించినటువంటి ఇబ్బందులు తులారాశి వారికి. ఎంతో ఇష్టపడి వివాహం చేసుకున్నటువంటి పెళ్లిలో కూడా ఎంతో ఇష్టపడి లవ్ మ్యారేజ్ చేసుకున్నటువంటి తులారాశి వారికి కూడా చిన్నపాటి గొడవలు ఏర్పడడం, అత్త మూలకంగానో, సంతానం లేదనో, లేదా భర్త మూలకంగానో, లేదా ఒక జాబ్ రిలేటెడో, ఇలా లేదా ఒక రకమైనటువంటి వాతావరణం.
ఓకే.
ఇంకా పంచమాత ఉన్నటువంటి శని వీరికి సంతానం ఆలస్యకారకుడు కనుక టైం పడుతుంది. 2025 దాకా శని మారిన తర్వాత సంతానం కలిగేటువంటి పరిస్థితి, లేదా శని పోయేటప్పుడు సంతానాన్ని ప్రసాదించిపోతాడు. ఇంకా అబ్రాడ్ వెళ్ళాలి అని అనుకునేటువంటి వారికి ఇది సరైనటువంటి సమయం కాదు. ఉన్నారా? వెళ్ళినా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఆల్రెడీ అబ్రాడ్లో ఉండేటువంటి వారికి జాబ్ రిలేటెడ్ ఇబ్బందులు ఉంటే కాస్త ఆగస్టు తర్వాత ఏమైనా కొంచెం పర్వాలేదని అనిపించుకోవచ్చు.
ఓకే.
ఇక తులారాశి వారికి కుజుని ఆపోజిట్ దృష్టి పడుతుంది కనుక భార్యాభర్తలలో గొడవలు అయితే గన్ షాట్.
ఇంకా తులారాశికి సంబంధించి స్టమక్ రిలేటెడ్ ఇబ్బందులు, అసిడిటీ కావచ్చును, మరొకటి మరొకటి ఏదైనా. ఇక తులారాశి వారికి ల్యాండ్ ఉంది, అమ్ముడు పోవటం లేదు, తప్పకుండా ఈ నెలలో అమ్ముడుపోతుంది. ల్యాండ్ రిలేటెడ్ డబ్బు కలిసి వస్తుంది. ఎందుకంటే తులా తర్వాత మీకు సెకండ్ స్థానము వృశ్చికము కనుక వృశ్చికములో ఈ యొక్క కుజుని అష్టమ దృష్టి పడుతూ ఉంది కనుక అష్టమ దృష్టి కుజుంది తన ఇంటి మీదనే ఉంది కనుక తప్పకుండా ల్యాండ్ రిలేటెడ్ ఎలాంటి సమస్యలున్నా సద్దుమణగబోతూ ఉన్నాయి. ల్యాండ్ రిలేటెడ్ కలిసి రాబోతుంది. ఇక ఈ యొక్క తులారాశి వారు తప్పకుండా గురు సంబంధిత ఆరాధన, గురు సంబంధిత దానాలు, గురు సంబంధిత హోమాలు, గురు సంబంధిత జపాలు మీ శక్తి కొలది ఎట్లా వీలైతే అట్లా. ఏదో హోమం చెప్పాను, అవసరం లేదు, మీ శక్తి జపం దాకా ఉంటే జపం చేసుకోండి, లేదు దానం దానం చేసుకోండి. కనుక ఇది చెప్పారు అని చెప్పి మీరు ఎక్కడో అప్పు చేసి పూజ చేసుకుంటే ఫలితం రాదు. ఏదైనా ప్యూర్ హార్ట్గా ఉండాలి, ఫీల్ కావాలి. ఒక బర్త్డే ఏ విధంగానైతే మీరు సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటారో అదేవిధంగా పూజ కూడా మీరు సెలబ్రేట్ చేసుకోవాలి, ఫీల్ కావాలి. అప్పుడే మీకు చేసుకున్నటువంటి పూజ యొక్క ప్రతిఫలం దక్కుతుంది. కనుక బీ కేర్ఫుల్, ఈ యొక్క నెలలో జాగ్రత్తగా ఉండండి. All the best.
Okay గురుగారు, నమస్తే.
మహాదేవ.